గారి 12వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ కార్యక్రమాలు చేపట్టినాము. దీనికి నివాళులు అర్పించినాము. కొండ లక్ష్మణ్ బాపూజీ గారికి పూలమాల వేసేసి నివాళులు అర్పించినాము. ఈ సందర్భంగా మన ధర్పల్లి కుల బాంధవులు అందరూ వచ్చారు. మన కొండ లక్ష్మణ్ బాపూజీ మనకు ఎంతో ఆదర్శము. మన పద్మశాలి బాంధవుడైన కొండ లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ కోసం రాజకీయంగా పదవిని త్యాగం చేసి స్ఫూర్తిగా నిలిచిండు. మనం కూడా పద్మశాలీలు కూడా రాజకీయంగా ఎదగాలని చెప్పేసి ఆయన ఆశయాలను మనం నెరవేర్చాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఈరోజు పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో కొండ లక్ష్మణ్ బాపూజీ 12వ వర్ధంతి సందర్భంగా పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. అయితే మనం దేశంలో ఎందరో మహాత్ములు జన్మ తీసుకుంటారు, మరణిస్తారని మనం అంటాం. కానీ మరణించడం అనేది శరీరానికే మరణం. వాళ్ళ ఆశయాలు, వాళ్ళ మార్గాలు, వాళ్ళు చూపిన మార్గదర్శనం ఈరోజు యువత కానీ పెద్దలు కానీ అందరూ సమాజానికి తోడ్పడే విధంగా ఏ విధంగా అయితే కొండ లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ కోసం పాటుపడ్డాడో మనం కూడా ఆయన ఆశయాలను ఈ సందర్భంగా మళ్ళీ ఈరోజు మేము నెమరు వేసుకోవడం జరిగింది. ఆ విధంగా మార్గం నడవాలని మేము కూడా అందరం ఆశిస్తున్నాం, అందరినీ కూడా కోరుతున్నాం. ఈ సందర్భంగా అందరికీ పద్మశాలి కుల బాంధవుల సందర్భంగా శుభాకాంక్షలు శ్రద్ధాంజలి తెలుపుతూ నమస్కారం.